ప్రభుపేట అందరికీ నా వందనాలు. ఇక్కడ అంతకుముందు కూడా ఒక దాడి జరగడం జరిగింది. రాత్రి అయితే రాజేష్ వాళ్ళ చర్చిలో అతను ఒక ప్రెస్లో ఉన్నాడు, ఒక లాయర్గా పనిచేస్తూ దేవుని సేవ చేసుకుంటూ ఉంటే అక్కడెక్కడో బాడుకున్నారు. కనీసం అది ఉండేది చిన్న యాంప్. అది వాళ్ళు ప్రేయర్ మీటింగ్ పెట్టుకుంటే ఒక పది మంది పదకొండు మంది దాకా వచ్చి ఆడవాళ్ళని కూడా చూడకుండా కాళ్ళతో చేతులతో కొట్టుకుంటూ అక్కడ దాకా తీసుకెళ్ళి ఈ ఇంత ఘోరాతి ఘోరంగా జరుగుతూ ఉంది. కాబట్టి పోలీస్ వ్యవస్థ మీద, న్యాయ వ్యవస్థ మీద మాకు చాలా అపూర్వమైన నమ్మకం ఉంది. కేసు పెట్టడం, కేసు ఫైల్ చేయడం కూడా జరిగింది. వాళ్ళని కానీ కఠినంగా కానీ శిక్షించకుండా ఉంటే ఖచ్చితంగా ఈ జిల్లాలో ఒక మహా ఉద్యమాన్ని ఖచ్చితంగా క్రీస్తు దళం పేరిట దేవుని బలమే మన దళంగా ఒక దళం ఏర్పడ్డ ఈ మధ్యకాలంలో ఖచ్చితంగా న్యాయ పోరాటం చేయడానికి, శాంతియుతంగా చేయడానికి మేమంతా సిద్ధమవుతాం. ఖచ్చితంగా వాళ్ళు దెబ్బలు తిన్న వాళ్ళు వాళ్ళ డిమాండ్ ఏదైతే ఉంటుందో వాళ్ళ దాని మీదే మేమందరం కూడా పోతాం. ఖచ్చితంగా అన్ని అన్ని సంఘాలలో, అన్ని గ్రూపుల్లో అంటే ఇంకొకసారి ఇటువంటిది జరిగితే శాంతియుతంగా ఉన్నాం కదా, శాంతిగా ఉన్నాం కదా అని చెప్పి చెప్పి ఉచితంగా ఊరికూరికి ఇట్లా చేస్తూ ఉంటే వేరే విధంగా తీసుకురావద్దని చెప్పి కూడా మేము చెప్తున్నాం వాళ్ళకి అందరికి కూడా. శాంతియుతంగానే దేవుని మీద ఆధారపడి మేము ఏ కార్యక్రమమైనా చేస్తున్నాం. కాబట్టి క్రైస్తవులంటే ఇంత ఇంత చులకన భావం ప్రవర్తించి చేస్తే ఒక్కసారి కానీ వాళ్ళందరూ కానీ తిరగబడితే ఏ విధంగా ఉంటుందని చెప్పి, అంటే శాంతియుతంగానే అనేది కూడా వాళ్ళు గుర్తించాలా. ఈ మధ్య ఒక ఐదారు మంది యూట్యూబుల్లో జనాల్ని రెచ్చగొట్టడం వల్ల ఏదో హీరోలు అయిపోతామని చెప్పి చెప్పి వచ్చి చేసే దాంట్లో ఆ భాగంగా ఇది జరిగింది. ఇటువంటిది కానీ మొన్న ఒకటి జరిగింది. ఇటువంటిది కానీ పూర్తి స్వేచ్ఛ, నీ మతాన్ని ఆచరించి పరమతాన్ని గౌరవించు, థర్టీ ఏ థర్టీలో ఉంది యాక్ట్ ప్రకారం ఎవరైనా కూడా వాళ్ళ మతానికి సంబంధించి ప్రచురించవచ్చు. కాబట్టి నీ నీకు ఇబ్బంది అయితే చెప్పండి. అది కూడా వాళ్ళు ఎవరో మూడు మతాలలో ఎవరో ఒకరు చేస్తూ ఉంటాడు ఏదో ఒక విధంగా, దాన్ని బేస్ చేసుకొని అందరినీ ఇబ్బంది పెట్టడం అనేది ఎవరికి కూడా కరెక్ట్ కాదు. కాబట్టి ఇది ప్రతి ఒక్కరు కూడా మనమంతా ఈ మతాల ముసుగులో నుంచి పక్కకు వచ్చి మనుషులు అని గుర్తించి ఎవరి మతాన్ని వాళ్ళు ఆచరించుకుని పరమతాన్ని గౌరవిస్తే బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ వీళ్ళని మరొకసారి చెప్తున్నాం, వీళ్ళు కఠినంగా శిక్షించాలని చెప్పి చెప్పి కోరుకుంటున్నాము. ఖచ్చితంగా వీళ్ళ డిమాండ్ ఏదైతే ఉందో దాని ప్రకారం మేమంతా కూడా నడుచుకుంటాం. వీళ్ళకి న్యాయం జరగకపోతే ఈదుల్లోకి రావడం కూడా జరుగుతుందని తెలియజేస్తూ అందరికీ నా వందనాలు. ప్రైజ్.
మరి రాత్రి కాలంలో నేను శుక్రవారం పూట చర్చిలో ప్రార్థన జరుపుకుంటున్న ఈడబ్ల్యూసి చర్చిలో మరి గుర్తు తెలియని వ్యక్తులు అయితే ఏం కాదు, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వారే అది ఒక పథకం ప్రకారమే వచ్చి వారి మీద దాడి చేసినట్టుగా మేము చూస్తున్నాం. నిజంగా క్రైస్తవులు అంటే ఇప్పుడు ప్రార్థనలు చేస్తుంటారు, ఇతరుల చెడును కోరుకున్న వాళ్ళు కాదు. మరి ఎవరో ఒకరు కావాలని చేస్తున్న దాన్ని బట్టి మూలలో ఉన్నటువంటి వాళ్ళను కూడా దాడి చేయడం ఇది సరైనటువంటి పద్ధతి కాదని పాస్టర్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున మేము దీన్ని ఖండిస్తున్నాం. మరి ఇప్పటికే జిల్లా మొత్తం మీద కాదండి, రాష్ట్రం మొత్తం మీద కూడా క్రైస్తవులపై దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఎందుకు దాడి చేస్తున్నారనే దాని మీద అయితే ఎటువంటి నిర్ణయం అయితే ఎవరు చెప్పట్లా. ఎందుకంటే ఇతరులకి ఏదైనా ఇబ్బంది కలిగిస్తే మరి పోలీస్ వ్యవస్థ ఉంది, వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు, లేదా న్యాయ వ్యవస్థ దగ్గరికి వెళ్ళొచ్చు. ఈ రెండింటిని వాళ్ళు చేతికి తీసుకోకుండా వీళ్ళే ఆ పోలీస్ అధికారులు అన్నట్టు, వీళ్ళే ప్రభుత్వం అన్నట్టుగా దాడులు చేయడం అనేది అసలు మానవత్వాన్ని అనిపించుకోదు. కాబట్టి జిల్లా ఎస్పీ గారు కూడా ఈ విషయాన్ని తెలియజేసినప్పుడు వారు చక్కగా స్పందించి వారి మీద మరి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని స్టేషన్లో కూడా వేశారు. మిగతా వారికి కూడా ఈ రీతిగానే బుద్ధి రావాలని మేము కూడా కోరుకుంటున్నాం. ఆ క్రైస్తవులైనటువంటి వారు కూడా ఇతరులకు ఇబ్బంది కలిగించి మనం చేసేది ఏం లేదు కాబట్టి క్రైస్తవులు కూడా ఒకసారి ఆలోచన చేసి ఇతరులకు ఇబ్బంది కలగకుండా మన దేవుణ్ణి మనం ప్రకటించుకుంటే వచ్చే ఇబ్బంది కూడా లేదని, ఎవరో ఒకరు క్రైస్తవుల ముసుగులో కొంతమంది ఆ పాస్టర్లుగా వచ్చి చలామణి అయ్యి కావాలని యాంటీ దేవుడి గురించి లేదంటే ఇతరుల గురించి మాట్లాడి కొంచెం ఇబ్బందికరంగా తీసుకొస్తున్నారు. సో వాళ్ళ మీద కూడా మేము కూడా ఇక మీద చర్యలు తీసుకోవాలని మేము కూడా అనుకుంటున్నాం. ఎందుకంటే అలా వదిలేస్తే కూడా అది ప్రపంచానికి కూడా శాంతిగా ఉండదు. కాబట్టి ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కనీసం ఆడలు అంటే ఆడవారు లేదా స్త్రీలు అనే తేడా కూడా లేకుండా దాడి చేసిన వారిని చట్టపరంగా చర్యలు తీసుకొని మరి ప్రభుత్వం దృష్టికి కూడా మేము కోరుకున్నది ఒకటే, శాంతి భద్రతలు కాపాడాల్సిన బాధ్యత వ్యవస్థల మీద ఉన్నాయి కాబట్టి ఆ వ్యవస్థల్ని మరి పటిష్టం చేయాలని మేము కూడా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
మేము వాళ్ళనేం అనం. మేము ఎవరి దగ్గరికైనా ఒక పది మంది, ఒక వ్యక్తి దగ్గర పది మంది వస్తున్నారంటే ఎలా ఫీల్ అవుతారు ఆలోచించి, ఇవన్నీ మాకు తెలుసు. కాబట్టి మేము యేసు ప్రభువు నమ్ముకున్నప్పుడే మాకు భయం వదిలేసాం. పాపం చేయడానికి భయపడతాం కానీ దేవుని విషయంలో భయపడేదేమీ ఉండదు. మా సహోదరులను మేము కాపాడుకుంటాం. మేము దానికోసం ప్రార్థన చేస్తాం. ఎంత దూరమైనా వెళ్ళడానికి మేమైతే సిద్ధం.
బుచ్చిరెడ్డిపాలెం ప్రాంతంలో మేము పరిచర్య చేస్తున్నాం. బుచ్చిరెడ్డిపాలెంలో అనేక విధాలుగా దేవుని యొక్క సువార్తను మేము ప్రాపగండ చేస్తున్నామండి. కొన్ని కొన్ని బలహీనతల వల్ల గొడవలు జరుగుతున్నట్లుగా మేము దృష్టిస్తున్నాం. ప్రియ సోదరి సోదరులారా, మీరు ఏదన్నా సరే క్రైస్తవుల వ్యతిరేకత ఉంటే క్రైస్తవ పెద్దలుగా మేము ఉన్నాం, మాకు మీరు తెలియచేయండి. మా బిడ్డలు మేము శిక్షించుకుంటాం, మా సంఘాలను మేము బలపరుచుకుంటాం. అంతేగాని మా మీద మీరు దొమ్మిగా దాడి చేయడం తగదది. అది ముస్లిం మతాన్ని గౌరవిస్తాం.
ఈ సమయంలో క్రైస్తవ సమాజం మీద ఎవరైనా దాడులు చేసినట్లయితే నాణానికి ఒకవైపు గొర్రెపిల్ల, మరొక వైపు సింహము. సింహం జూలు పట్టుకొని మాటి మాటికి లాగితే తర్వాత జరగబోయే పరిణామము చాలా బాధాకరంగా ఉంటుంది. భారతదేశం లౌకిక దేశం. ఎవరు కూడా భారత రాజ్యాంగము ఇచ్చిన హక్కు సువార్తను ప్రకటించడం, అలాగే మా దేవుని రాజ్యాంగము సర్వసృష్టికి సువార్తను ప్రకటించమంది. ఆ పని మేము చేసేటప్పుడు కొంతమంది అడ్డుకొని దాడులు చేస్తున్నారు. మన భారతదేశ రాజ్యాంగాన్ని, మన దేశాన్ని అవమానపరుస్తున్నారు. అటువంటి వారికి ప్రభుత్వ అధికారులు, వ్యవస్థలు చట్టాల గురించి, భారత రాజ్యాంగం గురించి అవగాహన కల్పించాలి. వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని ఈ సమయంలో తెలియపరుస్తున్నాను. క్రైస్తవుల మీద దాడులు చేస్తే సహించమని ఈ సమయంలో ప్రేమపూర్వకంగా హెచ్చరిస్తున్నాను.